Hello friends, welcome to my channel Raji Kalyan 9488. Panipuri chaat అండి. పానీపూరి మనం బయట తింటూ ఉంటాం కదా, బయట వాళ్ళు ఎలా చేస్తారో ఎందుకు అని చెప్పి నేను ఇంట్లో పిల్లలకి పానీపూరి చేసా. పానీపూరి చాట్ చేసి ఇచ్చా స్నాక్స్ కింద. చాలా బాగా వచ్చిందండి, పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. వీటికి ఏంటంటే తెల్ల బఠానీలు కావాలి. అవి ముందు రోజు నైటే మీరు నానపోసేసుకోండి. ఎంత బాగా నానితే అంత బాగా బాగుంటుంది. నేను బంగాళదుంప కూడా 2 వేసాను. వేసి కుక్కర్ పెట్టేశాను. ఒక 4-5 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. అప్పుడు ఏం చేస్తామంటే మనం కొద్దిగా తీసి మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే మనకి బాగుంటుంది టేస్ట్ కూడా, బఠానీల టేస్ట్ బాగా తెలుస్తుంది. ఈలోపు ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ వేసి ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. బాగా బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు టమాటా కూడా కట్ చేసి పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా నేను ఎక్కువ మసాలాలు కూడా ఎక్కువ వేయనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటి వేస్తాను అంతే. మసాలాల ఫుడ్ ఎక్కువగా అసలు పెట్టం, ఎక్కువగా తినకూడదు కూడా, మన ఆరోగ్యానికి మంచిది కాదు. అంటే వీక్లీ 1 టైమ్స్ పర్లేదు కానీ పద్దాక మసాలా ఫుడ్ అంటే మంచిది కాదు మన ఆరోగ్యానికి కూడా. ఇంకా ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసేసాను. నేను ఇంట్లో ధనియాల పౌడర్ ఒకటి ఎప్పుడు ప్రతి కర్రీలో వేస్తానండి. ఆ ధనియాల పౌడర్ కూడా వేస్తాను. ధనియాల పౌడర్ కూడా వేసి బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం బఠానీల మిశ్రమం మిక్సీ పట్టింది వేసేసుకోవాలి. ఇది పానీపూరి కిట్ చేశానండి నేను. ఆచి వాళ్ళే కిట్లో ఒక మసాలా ఇచ్చారు కాబట్టి అదే వేసేసాను. ధనియాల పౌడర్ కూడా వేసాను. ఇది బాగా కొద్దిగా సేపు ఉడికిన తర్వాత అప్పుడు కొన్ని బఠానీలే మనం మిక్సీ పట్టుకోవాలి. మిగిలిన బఠానీలు ఇవి బాగా కొద్దిగా ఉప్పు కారం అన్నీ పట్టిన తర్వాత అప్పుడు మనం అవి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. బాగా ఉడకనిస్తేనే బాగుంటుందండి టేస్ట్. బంగాళదుంప కూడా వేస్తాం కాబట్టి టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుందండి. చాలా బాగుందండి. మీరు ఇలాగే ఇంట్లో ట్రై చేయండి పానీపూరి. పానీపూరి రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇది చాట్ అండి. మనం బయట పానీపూరి చాట్ తింటాం కదా, అదే మనం ఇంట్లో చేసుకోవచ్చు చాలా సింపుల్గా. నేను కిట్లో మసాలా ఇచ్చారు కాబట్టి వేశాను, లేకపోయినా కూడా పర్లేదు. ధనియాల పౌడరు, ఇంకా చాట్ మసాలా అలా అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా వేసి బాగా ఉడకనివ్వండి. బాగా ఉడికి మూత పెట్టేసేసుకోండి. మూత పెట్టేసుకుని బాగా ఉడికిన తర్వాత మీకు ఉప్పు కారం సరిపోతే కొద్దిగా వేసుకోండి. ఇంకంతే, ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. తరిగిన ఉల్లిపాయ వేసుకుని అసలు బయట చాట్ ఎలాగుండిద్దో అలాగే ఉండిద్దండి. మీరు ఇప్పుడు ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పక ట్రై చేసి comment box లో నాకు తెలియచేయండి ఎలా వచ్చిందని. Please like, subscribe my channel.